భారీ వర్షాలు. సో మనం చూసుకుంటే భయంకరమైన అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఈ అల్పపీడన ప్రభావంతో వస్తున్న భారీ వర్షాల కారణంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. చాలా ప్రాంతాల్లో కొన్ని జిల్లాలు అయితే నీటమయం అయితే మునిగిపోయి ఉన్నాయన్నమాట. పట్టణాల్లో కూడా రోడ్లన్నీ కూడా జలమయమని, ఒక పక్కన విశాఖలో చూసుకున్నట్లయితే అటు విజయవాడలో చూసుకున్న భారీ వర్షాల కారణంగా రోడ్లన్నీ జలమయం అయితే అవుతూ ఉన్నాయన్నమాట. ఎక్కడ కూడా ఖాళీలు అయితే ఉండట్లేదు. సో అందువల్ల మనకి చూసుకుంటే ఇక్కడ మంగళ సోమవారం నాడు సోమవారం నాడు మరింత అల్పపీడనం అయితే బలపడి ఇంకా భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. సో అందరూ కూడా గమనించాలని. సో మనం చూసుకోవచ్చు, ఈ విధంగా చూసుకుంటే ఏపీకి భారీ నుంచి అతి భారీ వర్షాలు, అల్పపీడన ప్రభావం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. రాష్ట్రం అంతా అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సోమవారం ఎట్టి పరిస్థితుల్లో అవసరం ఉంటే తప్ప ఇళ్ళ నుంచి బయటకు అయితే వెళ్ళొద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండాలి. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.